కేసీఆర్ హరీష్ రావులను ఉరి తీయాలంటుండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి గంత పెద్ద మాట ఎందుకన్నాడు, అసలు విషయం ఏందో ఒకసారి చూస్తే, నిన్న అఖిలపక్ష భేటీ అయితే జరిగింది. గోదావరి బనకచర్లకు కేసీఆరే కారణమని వారిద్దరూ పాపాల భైరవులు అని చెప్పేసి అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి అంశాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. 3000 టీఎంసీలు వృధాగా పోతున్నాయన్నారు. కేంద్రంలో పలుకుబడి ఉందనుకుంటే అది చంద్రబాబు భ్రమే. సో కేంద్రంలో నాకు పలుకుబడి ఉందనుకుంటే చంద్రబాబు భ్రమనే అది. గోదావరిలో 1000, కృష్ణాలో 500 టీఎంసీలకు ఏపీ ఎన్ఓసి ఇవ్వాలి. రాష్ట్ర ప్రయోజనాలే మా ప్రభుత్వానికి ముఖ్యం. అందుకు ఎవరినైనా కలుస్తాం, ఎవరితోనైనా కొట్లాడతాం. 10 ఏళ్లలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తే ఈ పరిస్థితులు వచ్చేవా? అందరం కలిసికట్టుగా బనకచర్లను అడ్డుకుందాం. అఖిలపక్ష భేటీ అనంతరం మీడియాతో సీఎం రేవంత్ నేడు ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ని కలుస్తా, బనకచర్లపై వివరిస్తా అని చెప్పేసి అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఇక్కడ నిన్న చెప్పినటువంటి అయితే సందర్భాన్ని చూడొచ్చు మనం. అయితే అఖిలపక్ష భేటీ అనేది కొనసాగింది. భారతీయ జనతా పార్టీకి అండ్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు అయితే అటెండ్ కావడం అయితే జరిగింది. సో దీని మీద ఒక పెద్ద ఎత్తున ఒక రకమైన ప్రచారం అయితే కొనసాగుతోంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న సందర్భంలో ఈ సముద్రంలో వృధాగా ఈ నీళ్లు పోతున్నాయని చెప్పేసి ముందుగా గుర్తించింది కేసీఆర్ అదే అని చెప్పేసి ఏదో రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి సందర్భాన్ని తీసుకొని ఆ విషయాన్ని కట్ చేసి బీఆర్ఎస్ వాళ్ళు వాడుకుంటారు. విషయం ఏంటంటే పాపం ఇప్పుడు వాళ్ళు కూడా గుర్తిస్తుంది ఏంటంటే, అసలు గతంలో ఎన్నడూ లేని విధంగా అసలు అఖిలపక్ష భేటీ చూస్తామని కలలు కూడా అనుకోవాలి నేనైతే. నిజంగా జిందాగీలు అనుకోవాలి. అఖిలపక్ష భేటీ అనేది ఆ పదమే తెలియదు చాలామందికి. అఖిలపక్ష భేటీ అనే పదమే నిషేధించబడ్డది గత 10 ఏళ్ల కాలంలో. ఏకపక్ష భేటీలు, ఏకఛత్రాధిపత్యము తప్పితే అఖిలపక్ష భేటీలు అనేది లేకుండే, ప్రజల అభిప్రాయాలు తీసుకొని పథకాలు పెట్టాలనే సోయి లేకుంటుండే, ప్రజాక్షేత్రంలో తిరిగిన తర్వాతనే దాన్ని ఇంప్లిమెంట్ చేయాలనే సోయి లేకుంటుండే, పైలట్ ప్రాజెక్టులు పెట్టి తప్పొప్పులను చూసుకోవాలనే వాళ్ళు ఇంగిత జ్ఞానం లేకుంటుండే, కనీసం ప్రతిపక్షాలు పెద్ద పెద్ద కార్యక్రమాలు తీసుకున్నప్పుడు అఖిలపక్ష భేటీ పెట్టాలనే సోయి అయితే గత ప్రభుత్వంలో మనం ఎప్పుడు కూడా చూడలే. మొత్తంగా ఇప్పుడైతే కనీసం సరే మీరు ఏ విధంగా దాన్ని వాడుకుంటారు, ఎవరి అప్పర్ హ్యాండ్, ఎవరు ఎక్కువ కౌంటర్లు వేసారు, ఎవరు ఏం చేశారు అనే విషయాలు కాసేపు పక్కన పెడితే, మొత్తంగా అన్ని పార్టీలను ఒక దగ్గరికి పిలిచి ఒక సున్నితమైన అంశాన్ని, ఒక పెద్ద అంశాన్ని, రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన అంశాన్ని మాట్లాడడం అనేది ఖచ్చితంగా హర్షించదగ్గ విషయం. సో చాలామంది మేధావులు చెప్తున్నట్టుగా ఇప్పుడు ఉన్న సర్కార్ అయితే అప్పులు తప్పులు అన్నీ బయట పెడుతూ పారదర్శకంగా, సో ఎన్ని అప్పులు ఉన్నాయి, మన ఆర్థిక పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను ఓపెన్గా బాహాటంగా మాట్లాడడం ద్వారా నిజంగా రాష్ట్ర ప్రజానికం అంతా కూడా ఒక క్లారిటీకి వచ్చే అవకాశం ఉంది, ఒక డౌన్ టు ఎర్త్ అయ్యే అవకాశం ఉంది, మన పరిస్థితులు ఇట్లా ఉన్నాయని చెప్పేసి కూడా చూస్తూ మెదులుకునే అవకాశం అయితే ఉందని చెప్పేసి అయితే మేధావులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఉన్నది లేనట్టు చూపించి ఉన్న విషయాలన్నీ దాచిపెట్టి 10 ఏళ్ల కాలంలో 8 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసే కంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదని కొన్ని సంక్షేమ పథకాలు వెనుక ముందు ప్రియారిటీ ఇచ్చుకుంటూ వచ్చి రైతులకు మొదటి ప్రాధాన్యతగా వాళ్ళకు రైతుల సంక్షేమాన్ని చూసుకుంటూ, పేదోళ్ళ సంక్షేమాన్ని చూసుకుంటూ, అత్యంత నిరుపేదలకు మాత్రమే సంక్షేమ పథకాలు అందేలా చూసి ఆ సంపన్నులకు భూస్వాములకు పెద్దగా అందకపోయినా పర్వాలేదన్న తీరుగా పోతున్నటువంటి సర్కార్ పనితీరునైతే కొంతమంది మేధావులు అయితే మెచ్చుకుంటున్న సందర్భం అయితే చూస్తున్నాం. సో ఏది ఏమైనా లాంగ్ రన్లో మరి ఇట్లాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి రేవంత్ సర్కార్ ఓపెన్గా ఉండడం ద్వారా, బోలాగా ఉండడం ద్వారా, ఓపెన్గా అప్పులు తప్పులు చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డికి మరి ప్రజల ఆదరణ ఉంటుందా? ఇలా చెప్పడం వల్ల గట్ల చెప్తా ఆడా ముఖ్యమంత్రి అనేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి ఇది లాంగ్ రన్లో ఎలా ఉండబోతోంది? కాంగ్రెస్ సర్కార్కు ఇది రాను రాను పాజిటివ్ వైపు తీసుకొచ్చే అవకాశం ఉందా? సరే, అరే గిట్లనైతే ఏ ప్రభుత్వాలు చెప్పలే కదా, మన పరిస్థితులు ఓపెన్గా మాట్లాడలే కదా అని చెప్పేసి పాజిటివ్గా ఆలోచించే అవకాశం ఉందా? రాష్ట్ర ముఖ్యమంత్రి గిట్లే గివన్నీ చెప్తాడే మన ఏందో మన వడేయక అని ఆలోచించే పరిస్థితులు ఉంటాయా? వేచి చూడాల్సిందే. అయితే ఇదే సందర్భంలో కిషన్ రెడ్డి గురించి అడిగితే కిషన్ రెడ్డి ఇంటిగ్రిటీనే పెద్ద క్వశ్చన్ అని చెప్పేసి అన్నాడు. గతంలో మీటింగ్ ఉందంటేనే నాకు ఏదో మీటింగ్ ఉందని చెప్పేసి ఆయన అవతల పడ్డాడు. అది పోయి ఢిల్లీలో మంత్రులను కలిసిండు ముందుగానే. ఎంతసేపు 2 గంటలు ఫ్లైట్ వేసుకొని పోతే అటు ఢిల్లీకి 2 గంటలు ఫ్లైట్ వేసుకొని పోతే ఇటు హైదరాబాద్ రావచ్చు, కేంద్ర మంత్రి పెద్ద విషయం కాదు, అయినా కూడా మేము ఆయన ఏం పెద్ద పట్టించుకోవట్లేమని చెప్పేసి అయితే తెలంగాణకు అన్ని రకాలుగా ఆయన ద్రోహం చేసిందని చెప్పేసి అయితే సేమ్ అంటుండే. అయితే గూగుల్ ఇన్నోవేటివ్ కంపెనీ, మాదేమో ఇన్నోవేటివ్ ప్రభుత్వం అంటుండు. డిజిటల్ సమాచారం భద్రంగా ఉంటే ప్రజలు క్షేమంగా ఉన్నట్లే. గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టుగానైతే మనం ఇక్కడ చూస్తున్నాం. కేసీఆర్ వల్లే తెలంగాణకు నష్టం జరిగిందని కూడా క్లియర్గా చెప్తున్నటువంటి సందర్భాన్ని చూడొచ్చు మనం. సో హైదరాబాద్లో బ్రహ్మోస్ ఏరోస్పేస్ యూనిట్ ఏర్పాటు చేయండి అని చెప్పేసి కూడా సంస్థ ప్రతినిధుల బృందంతో సీఎం రేవంత్ రెడ్డి చేసిన భేటీలో చెప్పినట్టు కూడా తెలుస్తుంది. బనకచర్లతో తెలంగాణకు నష్టం, ఏపీ ప్రభుత్వం అక్రమంగా నిర్మిస్తున్నది, రాజకీయాల కన్నా రైతుల ప్రయోజనాలే ముఖ్యం. అఖిలపక్ష సమావేశంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సచివాలయంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. మొత్తంగా ఇద్దరు పాపాల భైరవులు అని చెప్పేసి అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి సందర్భాన్ని చూస్తున్నాం.